Hi friends, welcome to my channel. బాలు చేత మందు తాగించబోతున్న వ్యక్తి ద్వారా రోహిణి బండారం తెలుసుకుని రోహిణికి షాక్ ఇచ్చిన మీనా. అదేంటి, నిజంగానే మీనా రోహిణి బండారం అంతా కూడా తెలుసుకుని రోహిణికి ఎలా షాక్ ఇచ్చింది, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శోభ అయితే శృతిని రవిని కూడా కుర్చీలో అయితే కూర్చోపెడుతుంది. అప్పుడే శోభ ప్రభావతి దగ్గరికి వచ్చి, ఏంటండి వదిన గారు ఇలా చేస్తే ఏం బాగుంటుంది, ఫంక్షన్ అంతా మేమే చేసుకుంటున్నాము, మీ పెద్ద కోడలికి కూడా కనీసం మీ పెద్ద కోడల్ని ముందు కూర్చోబెట్టుద్దా లేదా, తనకి ముందు నల్లపూసల తాడు వేస్తేనే కదా శృతికి వేస్తాం, ముందు వెళ్ళి రోహిణిని తీసుకురండి, ఇంకా వాళ్ళ నాన్న రాలేదే ఏంటి, వాళ్ళ నాన్న ఏమైనా గాల్లో తేలొస్తున్నాడా లేకపోతే నడుచుకుంటూ వస్తున్నాడా ఏంటి, మలేషియా నుండి పొద్దున్నుంచి వస్తున్నాడు వస్తున్నాడు అని చెప్తున్నారు, ఏంటి ఫ్లైట్ల గురించి మాకు తెలీదా ఏంటి, మేము వెళ్ళిరాని ఫ్లైట్లా అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. ఇక శోభ అంటున్న మాటలకైతే ప్రభావతికి చాలా కోపం అయితే వస్తుంది. ఉండండి వదిన గారు, వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పేసి కామాక్షితో అయితే, ఏంటో ఈ రోహిణి పొద్దున్నుంచి ఒకటే భజన చేస్తుంది, సరే ముందు రోహిణిని కూర్చోబెట్టేద్దాం, తర్వాత వాళ్ళ నాన్న వస్తే చూసుకుందాంలే అని చెప్పేసి రోహిణి గదికైతే వెళ్తుంది. ఇక రోహిణి అయితే పదండి అత్తయ్య వచ్చేస్తున్నాను, నాన్న వచ్చేస్తారులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏంటో మీ నాన్న వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అని చెప్పేసి పొద్దుటి నుంచి నువ్వు చెప్తానే ఉన్నావు, తిరుపతిలో దేవుని దర్శనం కూడా ఈ పాటికి అయిపోతూ ఉంటుంది, అలాంటిది మీ నాన్న దర్శనం కాస్త మాకు దొరకడం లేదు. సరేలే ముందు ఫంక్షన్కి శృతి వల్ల చాలా కంగారు పడిపోతుంది, పద అని చెప్పేసి రోహిణిని అలాగే మనోజ్ని కూడా తీసుకువెళ్ళి కుర్చీలో అయితే కూర్చోబెడుతుంది. ఇక ఫంక్షన్ అంతా కూడా ఏర్పాట్లన్నీ కూడా బాగా జరుగుతూ ఉంటాయి. బాలు మీనా కూడా ఇదంతా చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇంతలో శోభ పురమాయించిన మనుషులైతే బాలుని ఏ విధంగా చెడగొట్టాలి, ఏదో ఒక విధంగా గొడవ పెట్టుకోవాలి, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే విద్య పంపించిన మనిషి అయితే అనుకోకుండా బాలు దగ్గరికైతే వస్తారు. ఏంటన్నా బాగున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నువ్వు ఎవరు, నువ్వేమో నాకెవరూ తెలీదు కదా, నన్ను బాగున్నావా అని అడుగుతున్నావేంటి అని చెప్పంగానే, అదేంటి ఫంక్షన్లో అన్నాక అందరం కలుస్తాము, మనం తెలిసిన వాళ్ళలాగా మాట్లాడుకుంటే తప్పేముంది, అయినా నిన్ను నిన్ను చాలాసార్లు చూశాను నేను, నువ్వు ట్యాక్సీ నడుపుతావు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అమ్మో నా గురించి చాలామందికే తెలిసే, వీడొక వింత జీవిలో ఉన్నా నన్ను బాగానే గుర్తుపట్టాడు అని చెప్పేసి బాబు నువ్వు వెళ్ళు అని చెప్పేసి సైగలతోనే పంపించి వేస్తాడు. ఏంటన్నా నువ్వు మాట్లాడవా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. పక్కనే ఉన్న మీనా అయితే ఆయనకి ఇవాళ మౌనవ్రతం, ఎవరో ఏం మాట్లాడినా కూడా ఆయన ఏం మాట్లాడు, ఇక నువ్వు వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి మీనా అయితే అతన్ని అక్కడి నుండి పంపించి వేస్తుంది.
అప్పుడే విద్య అయితే అతని దగ్గరికి అయితే వస్తుంది. ఏంటి నువ్వు అనుకున్న పని చేస్తేనే ఇప్పుడు ఈ గండ నుంచి మేము గట్టెక్కుతాం అని చెప్పేసి విద్య అయితే అంటూ ఉంటుంది. మరి ఇద్దరు కూర్చున్నారు, నన్ను ఎలా చేయమంటావు? హా? అక్కడ ఆ అమ్మాయి పక్కకు వెళ్ళిపోతే ఏదో విధంగా అతన్ని నేను తీసుకువెళ్ళిపోతాను, మరి ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. తాని తనని తప్పించే పూచి నాది, అతన్ని తీసుకువెళ్ళే బాధ్యత నీది అని చెప్పేసి అనుకుంటూనే విద్య అయితే వెంటనే తన చీర సర్దాలి అని చెప్పేసి మీనా దగ్గరికి అయితే వెళ్తుంది. మీనా ఒక్కసారి రూమ్లోకి రావా, నాకు కొంచెం చీర సర్దు పెడదు కానీ అని చెప్పంగానే, అదేంటి విద్య అలా అంటున్నావేంటి, మీరే ఒక బ్యూటీ పార్లర్ రన్ చేస్తున్నారు, మీకు ఇవన్నీ చేసుకోవడం చాలా సులువుగా ఉంటుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. మేము వేరే వాళ్ళకి చేస్తాం మీనా, మాకు మేము చేసుకోలేము, నువ్వైతే చాలా బాగా కడతావు కదా చీర, అందుకే ఒక్కసారి ఒక్క ఫైవ్ మినిట్స్ వచ్చేసి మళ్ళీ బాలు దగ్గరికి వచ్చేద్దు కానీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. సరేనండి ఇక్కడే కూర్చోండి, ఎక్కడికి వెళ్ళొద్దు, ముందే చెప్తున్నా, నేను ఒక టూ మినిట్స్లో వచ్చేస్తాను, ఎవరితోని ఎలాంటి గొడవ పెట్టుకోవద్దు, ఎవరు ఎన్ని మాట్లాడినా మీరు మాత్రం సైలెంట్గానే ఉండండి అని చెప్పేసి అయితే మీనా ఇక విద్యకి చీర కట్టాలి అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. అప్పుడే విద్య అయితే సైగ చేస్తుంది, నేను మీనాని తీసుకువెళ్ళిపోతున్నాను, నీ పన్ను కానిచ్చు అని చెప్పేసి. ఇక మీనా అయితే చీర కడుతూ ఉంటుంది. ఇంతలో విద్య పంపించిన మనిషి అయితే బాలు దగ్గరికైతే వస్తాడు. ఏంటి బాసు అలా ఒంటరిగా కూర్చున్నావు? సరే నేను మందు తీసుకొచ్చాను, వెళ్ళి ఒక పెగ్గేసొద్దామని చెప్పంగానే ఒక్కసారిగా బాలు అయితే షాక్ అయిపోతాడు. ఏంటి ఈ పెళ్లిలో మందా, అదే ఈ ఫంక్షన్లో మందేస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పంగానే సైకిల్తోనే చెప్తూ ఉంటాడు. అది కాదులే బాసు, ఒక్క పెగ్గెయ్యి, నీ మౌనవ్రతం అంతా కూడా పోతుంది, నువ్వు కరెక్ట్గానే ఉంటావులే, నిన్ను చూస్తుంటే తాగినా కరెక్ట్గానే మాట్లాడేలాగున్నావే, చాలామంది తాగారనుకో ఏమీ తెలియకుండా ప్రవర్తిస్తారు, కానీ నువ్వు అలాగేం కనిపించట్లేదు, ఒక్క పెగ్గేస్తే ఏమీ కాదులే అని చెప్పేసి బలవంతంగా బాలు ఎంత రానని చెప్పినా కూడా బాలుని తీసుకువెళ్ళిపోతాడు. ఇక విద్య అయితే అప్పుడే బయటకైతే వస్తుంది. కామాక్షి బాలు ఎక్కడున్నాడు, బాలు కనిపించట్లేదేంటి, అసలు మీనా ఎక్కడుంది అని చెప్పేసి అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక విద్య మీనా కూడా రోహిణి గదిలోంచి బయటకైతే వస్తూ ఉంటారు. అప్పుడే మీనా దగ్గరకు వచ్చి, ఏంటమ్మా మీనా, బాలు ఎక్కడ కనిపించట్లేదేంటి అని చెప్పంగానే మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.
లేదండి, అయినా అక్కడే కూర్చున్నారే, ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి మరీ నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. లేదు మీనా, నేను మొత్తం హాల్ అంతా కూడా వెతికాను, నాకెక్కడా కనిపించలేదు అని చెప్పేసి కామాక్షి అయితే అంటుంది. అవునా, ఇప్పుడు ఈయన ఎక్కడికి వెళ్ళారు ఏంటో, అయ్యో అనవసరంగా వచ్చానా ఏంటి అని అనుకుంటూనే ఇక మీనా వెతుకుతూ ఉంటుంది బాలుని. అప్పుడే విద్య అయితే, నువ్వు అనవసరంగా రాలేదు, నేనే నిన్ను కావాలని తీసుకొచ్చాను, ఇప్పుడు ఈ ఫంక్షన్ చెడగొడితేనే కదా అది బాలు వల్లే అవుతుంది, అందుకే నేను ఇలా చేశాను, ఎలాగైనా గ్రేట్ విద్య అని చెప్పేసి తనలో తానే తన్నే మెచ్చేసుకుని మురిసిపోతూ ఉంటుంది. ఇక మొత్తం అంతా వెతికిన మీనా అయితే అప్పుడే సత్యం కూడా మీనా దగ్గరికి వస్తాడు. ఏంటమ్మా బాలు కనిపించట్లేదేంటి అని చెప్పంగానే, ఆయన ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళారు మావయ్య, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి, నువ్వు జాగ్రత్తగా దగ్గరుండి చూసుకో, అర్థమవుతుంది కదమ్మా, మన మీద ఎలాంటి మాట రాకూడదు, బాలు తప్పు చేయకపోయినా బాలు మీద తప్పు నెట్టి బాలు మీద ఏదో ఒక విధంగా మాట్లాడాలని చూసే మనుషులు ఉన్నారు ఇక్కడ, అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటాడు. ఇక వెతికి వెతికి చివరికి బయట ఉన్నాడేమో అని అనుకుంటూనే బయటికి వెళ్ళబోతూ ఉంటుంది మీనా. ఇంతలో విద్య పంపించిన మనిషి అయితే, చూడు బాసు నేను సెటప్ ఎంత బాగా చేశాను అని చెప్పేసి కార్లో తను తీసుకువచ్చిన డ్రింక్లన్నీ కూడా చూపిస్తాడు. అది చూసిన బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను ఫంక్షన్లో ఎలాంటివి తాగను, ఏ ఏమి తిన్ను, నన్ను వదిలేయమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. లేదు బాసు నువ్వు తాగాల్సిందే అని చెప్పేసి బలవంతంగా మందైతే పోసేసి బాలు చేతిలో పెట్టేస్తాడు. అప్పుడే అక్కడికి మీనా అయితే వస్తుంది. ఇక వాళ్ళిద్దరిని చూసి బాలు చేతిలో మందు గ్లాస్ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ చేతిలో ఉన్న గ్లాస్ని కింద పడేసి, ఏం చేస్తున్నారు మీరు? ఒక్క నిమిషం నేను అటు వెళ్తే మీరు ఎలా వచ్చేస్తారా? అతనికంటే బుద్ధి లేదు, కనీసం మీకైనా ఉండాలి కదా, ఫంక్షన్ జరుగుతుందని చెప్పేసి ఇంటికాడ మావయ్య గారు ఏమని చెప్పారు? మిమ్మల్ని చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పారు, కానీ మీరు ఎలా చేయటం ఏమీ బాగోలేదు అని చెప్పేసి మీరు వెళ్ళి కూర్చోండి, నేను ఎప్పుడే వస్తాను అని చెప్పేసి ఇక వెంటనే ఆ తాగుతున్న వ్యక్తి చంప పగలగొడుతుంది. ఒక్కసారిగా అతనైతే షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు నన్ను కొడుతున్నావు అని చెప్పగానే, కొట్టాలా చంపాలా, ఒబ్బడిగా కూర్చున్న నా భర్తను తీసుకొచ్చి తాగించాలని చూస్తున్నావు, తాగితే ఆయన గొడవ చేస్తాడని నువ్వు అనుకుంటున్నావు కదా, అసలు నిన్ను ఎవరు పంపించారు, నువ్వెందుకు ఇలా చేయాలనుకుంటున్నావు, హాల్లో ఉన్న అందరినీ వదిలేసి నా భర్తని నువ్వెందుకు తీసుకొచ్చావు అని చెప్పేసి మీనా అయితే చిత్త కొట్టుడు కొడుతుంది. అయినా కూడా ఎవరు పంపించారు ఏంటని చెప్పను, నువ్వు ఇప్పుడు కానీ చెప్పకపోతే నా బస్తీలో మనుషులందరి చేత నేను బట్టలు ఇప్పించి మరీ తన్నాల్సి వస్తుంది, అర్థమవుతుంది కదా, నువ్వు చెప్తావా లేదా అని చెప్పంగానే ఇక రోహిణి అదే విద్య వాళ్ళ వల్లే నేను ఇలా చేయాల్సి వచ్చింది, వాళ్ళు మందు తాగిపిచ్చి వదిలేస్తే బాలు పెద్ద గొడవ చేస్తాడంట కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.
సరే నువ్వురా అని చెప్పేసి ఇక చొక్కా పట్టుకుని లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇదంతా గమనించిన విద్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడు మీనాకి దొరికిపోయాడా ఏంటి అని చెప్పేసి ఒక్కసారిగా రోహిణికైతే సైగ చేస్తుంది చూడమని చెప్పేసి. ఇక మీనా రోహిణిని తన గదిలోకి రమ్మని సైగ చేస్తుంది. అప్పుడే రోహిణి అయితే అత్తయ్య నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని చెప్పేసి రోహిణి గదికైతే వెళ్తుంది. వెంటనే మీనా దగ్గర చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి రోహిణి నువ్వు చేసిన పని అని ఒక్కసారిగా రోహిణి చెంప పగలగొడుతుంది. ఎందుకు కొడుతున్నావు మీనా, ఎందుకు నన్ను కొట్టాలి నువ్వు అని చెప్పేసి రోహిణి అంటుంది. కొట్టాలా చంపాలా, నువ్వు చేసిన పనేంటి? ఇతన్ని నువ్వే పంపించి కావాలని మా ఆయన చేత గొడవ చేయించాలని చూసావంట కదా, ఇతను నీ పేరే చెప్పారు అని చెప్పంగానే ఈడెవడో కూడా నాకు తెలీదు, వీడు వల్ల ఫంక్షన్ చెడగొడితే నాకేం వస్తుంది అని చెప్పంగానే అదేంటి మేడం అలా ఒక్కసారిగా మాట మార్చేస్తారేంటి, మీ నాన్నగారు రారు కదా, మీ నాన్నగారు మలేషియాలోనే ఉండరని మీరు చెప్పారు, మీ నాన్నగారి కోసమే కదా మీరు ఇదంతా చేశారు అని చెప్పేసి ఒక్కసారిగా నిజమంతా కూడా చెప్పేస్తాడు. అది విన్న మీనా అయితే ఉండు నీ బండారం మొత్తం అత్తయ్య గారి దగ్గర బయట పెడతాను అని చెప్తుంది. అలా చెయ్యొద్దు మీనా, నాది తప్పే, నన్ను క్షమించు, ఇంకెప్పుడు కూడా నీ జోలికి కానీ బాలు జోలికి కానీ నేను రాను. ఈ ఫంక్షన్ కానీ సజావుగా సాగలేదంటే అత్తయ్య నన్ను చంపేస్తారు, నాకు జీవితమే లేకుండా చేసేస్తారు. నేను ఎన్నో అబద్ధాలాడి ఈ పెళ్లి చేసుకున్నాను, కానీ నిజమే, కానీ తప్పలేదు, నన్ను క్షమించు అని చెప్పేసి మీనా కాళ్ళ మీద అయితే పడిపోతుంది రోహిణి.